హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం బీట్రూట్ ఫ్రైని కొంచెం రెగ్యులర్గా కాకుండా కాస్త డిఫరెంట్గా ట్రై చేయబోతున్నాం. ముందుగా దానికోసం ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆ ఆయిల్ కాస్త వేడిగా అవ్వగానే వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, మినపప్పు తీసుకొని అవి కాస్త ఎర్రగా అవ్వగానే టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు తీసుకొని అవి కాస్త ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అవి కాస్త ఎర్రగా అవ్వగానే అందులోకి జీలకర్ర ఇంకా ఆవాలు వేయించుకోవాలి. అందులోకి నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కచాపచాగా దంచుకొని వేసుకోవాలి. ఒక సన్నగా తరిగిన ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చిని సన్నగా తరుపుకొని కాస్త ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. వీటన్నిటిని కూడా కింద అడుగంటకుండా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. అదే టైంలో చిటికెడు పసుపు వేసుకొని ఇంకా అందులోకి నాలుగైదు రెమ్మల కరివేపాకు వేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. నేను ఇక్కడ బీట్రూట్ని తురుముకొని తీసుకున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ బీట్రూట్ ఫ్రై కోసం నాలుగు మీడియం సైజు బీట్రూట్లను తీసుకొని అవి సన్నగా తురుముకొని తీసుకున్నాను. ఇక్కడ ఈ బీట్రూట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకొని అందులో నుంచి వాటర్ పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ నేను ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఈ బీట్రూట్ని ఫ్రై చేసుకున్నాను. తర్వాత two and half tablespoon వరకు కారం తీసుకున్నాను. నేను ముందుగానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ తీసుకున్నాను కాబట్టి ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఈ ఉప్పు కారాలు వేసుకునేటప్పుడు ఎప్పుడైనా కూడా స్టవ్ అనేది సిమ్లోనే ఉంచుకోవాలి. అలా అయితే ఉప్పు కారం ఇంకా మాడిపోకుండా ఉంటుంది. ఉప్పు కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని తీసుకొని వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర తీసుకొని యాడ్ చేసుకున్నాను. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక నిమిషం పాటు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎలాగూ నేను ఇక్కడ బీట్రూట్ని తురుము తీసుకున్నాను కాబట్టి ఎక్కువ టైం పట్టదు ఇది ఫ్రై అవ్వడానికి. చూసారు కదా, ఇక ఇంతే మన బీట్రూట్ ఫ్రై రెడీ అయినట్టే. తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. బీట్రూట్ని మనం వారానికి ఒక రెండు సార్లు తీసుకోవడం వల్ల బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఇందులో తీసుకున్న ఎండు కొబ్బరి వల్ల హెయిర్ అనేది పెరుగుదల అవుతుంది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.